చెప్పిన దాని ప్రకారం జగన్మోహన్ రెడ్డి మళ్ళీ వచ్చే అవకాశం లేదు.
లేదండి.
మళ్ళీ గెలిస్తే
గెలిస్తే మేము నువ్వు చావాల్సిన నెంబర్ వన్ నువ్వే, నీ పిల్లలు పోతారు, ఎవరూ అక్కర్లేదు.
ఓట్లేస్తే
ఖచ్చితంగా ఈరోజు డబ్బులు వస్తాయి పోతాయండి. మీ పిల్లల భవిష్యత్తు గంజా పోయి చస్తుంటే ఏంది? ఎందుకే నీకు డబ్బులు ఎవరికి కావాలి?
ఈ ఫోర్ ఇయర్స్లో డెవలప్ అవ్వలేదండి IT పరంగా.
చీ, మీకు కనబడుతుందా? జీరో వేదవాళ్ళు. మనిషి అనేవాడు ఎవడు వేయడండి. ఆశా విశాఖపట్నంలో చదువుకునేవాడు మనిషి అనేవాడు ఎవడు వేయడండి. ఈ ఏడో వాడు నాలుగు డబ్బులు వచ్చేస్తున్నాయి, తినేస్తున్నాను, ఇలా చేస్తే ఆ కేసులు అవుతాయి రేపు. నేను ఈరోజు చెప్తున్నాను.
మీరు
నేను for information I'm Reddy by caste.
Reddy caste, caste సంబంధం లేదు కదా సార్,
Yes, నా క్యాస్ట్ నా వెధవ నేను చేస్తా చచ్చేది మా మనజానాలండి. నాకు తెలిసిన మా ఫ్రెండ్స్ అందరూ ఎవరు ఇప్పుడు నేను పేరు చెప్తేనే వండిపోతున్నాను తెలుసు. మనిషి అండి, ఆలోచించండి, కొద్దిగా ఆలోచించమ్మా.
మనిషి కాదు కదా. పథకాల రూపాయలు కూడా వచ్చాయి,
వాడు బందిపోటు దొంగ అండి. మీరు పాత సినిమాలు చూస్తారా? మీసాలు ఉంటాయి, ఎంత ఉంటుంది, ఒక గంట ఉంటుంది ఇక్కడ. వాడి పేరు ఏంటి? మొత్తం అందరి దగ్గర దేవుడు పూజిస్తాడు, దేవుడు అంటాడు అంటాడు. మొత్తం డబ్బులు దోచుకొని కొందరికి ఇస్తారండి. కుక్క బిస్కెట్లు వేసినట్టు వేసేస్తారు, అంతే.
రాబిన్ హుడ్ అవుతాడు.
అదే అదే జరుగుతుంది. ఆ బిస్కెట్లు మీరు తినేసి విశ్వాసంగా వేయండి. ఈరోజు నువ్వు వేసే, నువ్వు ఓటేస్తే నీ కొడుకులు నీ ఫ్యామిలీ మట్టు కట్టుకుపోతారు. నేను ఈరోజు చెప్తున్నాను, నువ్వు గుర్తుపెట్టుకో.